Welcome to M S news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. వైయస్సార్సీపి తిరుపతి జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షునిగా ఎన్నికైన జుమ్లేషాను Srikalahasti మాజీ శాసనసభ్యుడు మధుసూదన్ రెడ్డి, అంజూరు తారక శ్రీనివాసులు మరియు వైయస్సార్సీపి నాయకులు ఘనంగా సత్కరించారు.
సీనియర్ నాయకుడు జుమ్లేషాబాయ్ గారిని మనందరి యొక్క ప్రియతమ నాయకుడు, నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ గారి యొక్క ఆశీస్సులతో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ఉపాధ్యక్షుడిగా తీసుకోవడం మనందరూ కూడా ఆనందంగా ఉంది. జిల్లాలో అధ్యక్ష స్థానం తర్వాత ఉపాధ్యక్షుడు అనేది ప్రధానంగా ఉంటుంది. అటువంటి ఉపాధ్యక్ష స్థానాన్ని మన నియోజకవర్గంలో మనందరి మధ్య ఉన్న జుమ్లేషాబాయిని తీసుకోవడం అనేది చాలా సంతోషం. ముస్లిం వింగ్, ముస్లింలు ఇంకా కూడా ఆలోచించాల్సిన విషయాలు ఉన్నాయి. ఎంచేదంటే గత ఎన్నికల్లో ఎక్కడ ఓటు పడినా ఓటు పడకపోయినా ముస్లిం వార్డులలో అంతా ఓట్లు విపరీతంగా పడి ఉండాలి. ఈరోజు ముస్లిం ఇళ్లలో బిడ్డలు ఒక డాక్టర్ గానో, ఒక ఇంజనీరింగ్ గానో, ఒక లెక్చరర్ గానో దేనికైనా పోస్టింగ్ చదవగలుగుతున్నారంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు రిజర్వేషన్ ఇచ్చాడు ముస్లింలకి. ఆ రిజర్వేషన్ తీయాలని కూడా ప్రయత్నిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి మీరు ఆలోచించి ముస్లింలకి ఎప్పుడు అండగా నిలబడిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
గౌరవనీయులు మన మసూద్ రెడ్డి అన్న గారికి, అలా అలా అదేవిధంగా మన శ్రీనివాసులు, అంజూరు శ్రీనివాసులు గారికి మా కృతజ్ఞతలు తెలుపుతుంది. ఎందుకంటే నన్ను నమ్మి నియోజకవర్గంలో నాకు పదవి ఇచ్చినందుకు నా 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 బాధ్యతగా నేను మా యూనిట్ తరఫున, అందరి తరఫున, మేమందరం ముస్లిమ్స్ అందరూ కలిసి కట్టుగా ఉండి మేమందరం కష్టపడి మళ్ళా ఆయన్ని మనం మనం గెలిపించుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తాము.
ఈ కార్యక్రమంలో Srikalahasti నియోజకవర్గ వైయస్సార్సీపి మైనారిటీ సెల్ అధ్యక్షుడు పఠాన్ ఫరీద్, గోరా ఫజల్, గోస్ సాదిక్, షమీవుల్లా, యాకూబ్ ఖలీల్, Srikalahasti నియోజకవర్గ వైయస్సార్సీపి యువజన సంఘం అధ్యక్షుడు శ్రీవారి సురేష్, మాజీ ధర్మకర్తల మండలి సభ్యుడు సాధనమున్న రాయల్ జయశ్యాం, మాజీ కౌన్సిలర్ ఉత్తరాది శరవణకుమార్, రామచంద్రారెడ్డి, జయకృష్ణ తదితరులు పాల్గొన్నారు.